హలో అండి, నమస్తే. Welcome back to our channel Shivanshi Creations. Today మన వీడియో వచ్చేసి బంగారం మరియు వెండి ధరలు. ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఎంత పెరిగాయి, ఎంత తగ్గాయి అని చెప్పేసి టోటల్గా ఈ వీడియోలో చూద్దామండి. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మనకి 22 క్యారెట్లు అండి, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 66,750 రూపాయల వద్ద ఉందండి. ఈరోజు ఈ విధంగా సేల్ అవుతుంది. అలాగే 24 క్యారెట్స్ అండి, 24 క్యారెట్స్ 10 గ్రామ్స్ వచ్చేసి 24 క్యారెట్ల 10 గ్రాములు వచ్చేసి 72,840 రూపాయల వద్ద ఈరోజు సేల్ అవుతుంది. సో నిన్నటికి ఇవాళకి మనకి 22 క్యారెట్లు మరి 24 క్యారెట్ల 10 గ్రాములు వచ్చేసి 30 రూపాయలు తగ్గిందండి, కేవలం 30 రూపాయలు. అలాగే మనకి 22 క్యారెట్ల 1 గ్రామ్ సింగిల్ గ్రామ్ చూసుకున్నట్లయితే 6,677 రూపాయల వద్ద, అలాగే 24 క్యారెట్ల 1 గ్రామ్ చూసుకున్నట్లయితే 7,284 రూపాయల వద్ద సేల్ అవుతుందండి. అంటే మనకి ఈ రోజు వచ్చేసి 22 క్యారెట్ల 10 గ్రాములు వచ్చేసి 30 రూపాయలు తగ్గింది. అలాగే 24 క్యారెట్ల 10 గ్రాములు వచ్చేసి ఇది కూడా 30 రూపాయలు తగ్గిందండి. వెండి మాత్రం ఈరోజు భారీగానే పెరిగిపోయిందని చెప్పుకోవచ్చండి. వెండి చూసుకున్నట్లయితే మనకి 10 గ్రాములు వచ్చేసి 860 రూపాయల వద్ద ఈరోజు వెండి ధర అనేది సేల్ అవుతుంది. అలాగే మనకి 1 కేజీ 1 కిలో వెండి చూసుకున్నట్లయితే 86,000 రూపాయల వద్ద సేల్ అవుతుందండి. ఈరోజు మనకి వెండి మాత్రం భారీగానే పెరిగిందని చెప్పుకోవచ్చండి. ఏకంగా మనకి ఈరోజు కేజీ సిల్వర్ ప్రైస్ వచ్చేసి 1000 రూపాయల పెరుగుదల అనేది ఈరోజు నమోదు చేసుకుందండి. ఈరోజు బంగారంతో పోల్చుకొని చూసుకున్నట్లయితే వెండి మాత్రం భారీగానే పెరిగిందండి. సో ఈ అప్డేట్ కనుక మీకు నచ్చుంటే కంపల్సరీగా ఒక లైక్ చేయండి. వీడియో చూస్తున్నప్పుడు కింద వెంటనే ఒక లైక్ కొట్టేసేయండి. అలాగే మన shivanshi creation ఒక ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతిరోజు గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్కి సంబంధించిన అప్డేట్స్ వస్తుంటాయి. అలాగే మనకి గోల్డ్ జ్యువెలరీకి సంబంధించిన అన్ని రకాల కలెక్షన్కి సంబంధించిన వీడియోస్ కూడా వస్తుంటాయి. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, మరో మంచి లేటెస్ట్ అప్డేట్తో మళ్ళీ మీ ముందుంటుంది Shivanshi Creations. Thank you, thank you so much for watching.